చెప్పండి బోయన గారు, నీకు ఈ బార్డాక్ గోల్కలు వాడిండ్రు కదా, ఎన్ని పిలకలు వచ్చినాయో చెప్.
బార్డాక్ గోల్కలు వాడితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది. 20 నుంచి 25 పిలకలు వచ్చినాయి. నాది మన్మథ లోకేశ్వరం మండల్, నిర్మల్ జిల్లా. పొలం బార్డాక్ గోల్కలు అయితే పర్వాలేదు, మస్తున్నది. ఇది ప్రాబ్లం ఏ ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం ఏముంది మరి?
ఏ గోలకలకు కూడా పని చేయకుండా ఉన్నది ఇది.
అవునా? మీకైతే సాటిస్ఫాక్షన్ అయింది కదా?
మాకైతే అయింది. అయితేనే కదా మీకు ఈడి దాకా వచ్చి వీడియో తీపిస్తున్నాం.
అదే అదే.
రైతులకు పంపించండి, కాకపోతే వచ్చి రైతులకు పొలం చూపించండి. ఇంకా
అదే అదే అదే.
మీరు ఎవరికైనా పంపించండి, కానీ కాకపోతే చూసుకోండి. మీరు కూడా చూసుకుంటే మీకు కూడా సేల్ కావాలి కదా.
అవునవును.
మాకు మంచిగా ఉంటేనే కదా మీకు రమ్మనేది, మేము మా దగ్గరికి వస్తాం కదా.
గంట గంట అయితే మీకు మిర్చి వచ్చింది కదా?
గంట అయితే కాదు, చూపిస్తున్నా కదా.
ఎన్ని రోజులు అవుతుంది నాటేసి?
నాటేసి 20, 22 రోజులు అవుతున్నది.
అవునా?
అవును.
ఇప్పుడు ఎన్ని పిలకలు ఉన్నాయి ఒకసారి ఎంచుంది, లైవ్ ఎంచి చూపెడితే.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 20, 25 పిలకలు ఉన్నాయి.
25 పిలకలు ఉన్నాయి.
అవును,
మీకైతే ఓకే కదా?
మాకైతే ఓకే ఓకే, అందుకోసం చెప్తున్నా కదా.
అదే అదే. గంట కూడా బాగా వచ్చింది. ఇంకా ఇంకా దానికి టైం ఉంది, ఇంకా వస్తాయి పిలకలు.
ఇది 23 రోజుల నాటు. ఇది 23 రోజుల నాటు.
మంచిగా వచ్చినాయి పిలకలు.